అన్న, వన్ సైడ్ ఉండండి అన్న, ఎటన్నా వన్ సైడ్ ఉండండి ప్లీజ్.
కొద్దిగా ప్లీజ్. వెనక వెనక తవ్వద్దు, ముందు
వేదిక పైన పెద్దలందరికీ, వేదిక ముందున్న కాంగ్రెస్ గుణాలు కార్యకర్తలకి, సోదరి సోదరిమణులకి, వేదిక పైన పెద్దలు మంత్రులందరికీ, శాసన మండలి సభ్యులు, శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, corporation chairmans, PCC vice president, general secretaries, observers, అందరికి మించి పాత్రికేయ మిత్రులారా, అందరికీ నమస్కారం. ఈ సభ 15వ తేదీన జరిపే సభ ఎందుకోసం జరుపుతా ఉన్నాం, ఇది తెలియాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా మీకు తెలవాలి, మీ వల్లే మేము, మీ వల్లే కాంగ్రెస్ అధికారము, మీ వల్లే ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, మీ వల్లే ఇవాళ పిసిసి అధ్యక్షుడిగా నేను. మీరు లేకుంటే అధికారం లేదు. మిత్రులరా, కాంగ్రెస్ పార్టీ అందరి పార్టీ, అన్ని కులాలు, మతాలు, ప్రాంతాలను సమానంగా చూసే పార్టీ. ఇటీవల భారీ వర్షాలు కురిసి కామారెడ్డి చాలా ఇబ్బందులు గురైనటువంటి పరిస్థితి. నేను, ముఖ్యమంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వర్షం పడ్డ మరుసటి రోజే ఏరియల్ సర్వేకి వచ్చాం. దురదృష్టవశాత్తు మేము ఎల్లంపల్లి, నిజాం సాగర్, పోచారం ప్రాజెక్టు చూసుకున్నప్పటికీ వాతావరణం అనుకూలించక కామారెడ్డిలో దిగలే.
ఇన్ఛార్జ్ మంత్రి, పంచాయతీరాజ్ మినిస్టర్ అయిన శ్రీమతి సీతక్క గారు మాట్లాడతారు. మాట్లాడే ముందు అందరి చప్పట్లతో స్వాగతం అని చెప్పండి.
ఈనాటి బీసీ మీటింగ్ కోసం సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి జిల్లా అధ్యక్షులు, ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు, మరి పెద్దలందరికీ పేరు పేరున ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మంత్రులకు, పిసిసి అధ్యక్షుల వారికి నమస్కారం. గ్రామాలలో, మండలాలలో, నియోజకవర్గంలో లీడర్స్ గా పనిచేస్తూ పార్టీకి, ప్రభుత్వానికి, ప్రజలకు వారధులుగా పనిచేస్తున్నటువంటి నాయకులకు అందరికీ హృదయపూర్వక స్వాగతం. అదేవిధంగా పత్రికా మీడియా సోదరులకు నమస్కారం. 15వ తారీఖు నాడు ఏదైతే బీసీ బిల్లు ఆమోదం కోసం మనం ఏర్పాటు చేసుకున్నటువంటి సమావేశాన్ని, బహిరంగ సభను ప్రతి ఒక్కరు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకొని గ్రామ గ్రామాల తిరిగి సమావేశాలు ఏర్పాటు చేసుకొని మండలాలుగా ఇన్ఛార్జ్ బాధ్యతలు తీసుకొని మరి పెద్ద ఎత్తున మీకు ఏదైతే కేటాయించినమో జనాలను తీసుకొచ్చే ముఖ్య బీసీ సోదరులను తీసుకొచ్చేటువంటి కార్యక్రమం, దాన్ని విజయవంతం చేయాలని పేరు పేరున మీ అందరూ.
కాంగ్రెస్ సైనికులమైన మనందరం, కాంగ్రెస్ సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్న మనందరం, 2 లక్షల మంది అంటే పెద్ద విషయం కాదు, పెద్ద కష్టము కాదు. అధికారంలో ఈనాడు మనం ఉండి 2 లక్షల మందితో ఒక అద్భుతమైన కని విని ఎరగని మీటింగ్ ఏర్పాటు చేయటం మనందరం తలుచుకుంటే అది పెద్ద కష్టమైన విషయం కాదు. ఎందుకంటే సంక్షేమ కార్యక్రమాలని పదే పదే చెప్పే దాంట్లో ఆనాటి ప్రభుత్వం విస్మరించిన అన్ని సంక్షేమ కార్యక్రమాలని మాట ప్రకారం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు, మిగతా కేబినెట్ మంత్రులు అందరూ జనగణనలో కులగణన శాస్త్రీయబద్ధంగా చేయటమే కాకుండా ఇదే కామారెడ్డి వేదికగా ఆనాడు మన నాయకులు ఇచ్చిన ప్రతి మాటని తూచా తప్పకుండా ఒక్క రిజర్వేషన్ అంశాలే కాదు, అది అభివృద్ధి కానీ సంక్షేమాన్ని కానీ వాటన్నిటినీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి ఒక్కొక్కటి చేస్తూ దాంట్లో భాగంగా ఈ బీసీలకు ఇచ్చిన మాటను కూడా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో.